హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం 4 పథకాలకి సంబంధించి సూపర్ డూపర్ అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే ఇల్లు నిర్మించుకోవాలి అనుకున్నారో, అంటే కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలి అనుకున్న వారందరికీ సంబంధించి ప్రతి ఇంటికి 4 లక్షల రూపాయల సాయం అందజేయబోతున్నట్లు, అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఇళ్ల పట్టాలు పొందున్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క విద్యార్థులకి సంబంధించిన ammavodi పథకానికి సంబంధించి కావచ్చు, లేదా talliki vandanam పథకంతో పాటు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా నారా లోకేష్ గారు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. వీటితో పాటుగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో ఆ యొక్క మహిళలకి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటితో పాటుగా మరొక 2 పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. టెలిగ్రామ్ ఛానల్లో యూట్యూబ్లో కన్నా ముందుగానే అప్డేట్స్ అయితే నేను అక్కడైతే పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను. అక్కడే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ ఉంటాను. ఆ తర్వాత యూట్యూబ్లో ఈ యొక్క వీడియోలు అయితే నేనైతే అప్లోడ్ అయితే చేస్తుంటాను. తప్పనిసరిగా కింద నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలి అనుకున్న వారితో పాటు గత ప్రభుత్వం హయాంలో ఇళ్ల పట్టాలు పొంది ఉండి ఇల్లు అనేది కొంతమేర నిర్మించుకుని పెండింగ్ లో ఉన్న వారితో పాటు ఇల్లు అనేది ఇప్పటివరకు నిర్మించిన వారందరికీ సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ముందుగా ఎవరైతే ఈ ప్రభుత్వం హయాంలో ఇల్లు అనేది కొత్తగా నిర్మించుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ ఇంటి నిర్మాణం కోసం 4 లక్షల రూపాయల సాయం చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని మీద ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కీలక అప్డేట్ తీసుకోబోతున్నట్లు, త్వరలోనే దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో కేవలం 1,50,000 అనేది ఇచ్చి అదనంగా మరొక 30,000 రూపాయలు అనేది పట్టణ ప్రాంతాల్లో సాయం అనేది చేసి కేవలం 1,80,000తో లబ్ధిదారులు ఒక సెంటు స్థలంలో ఇల్లు అనేది కట్టుకోమని గత ప్రభుత్వ హయాంలో లబ్ధిదారులకైతే వదిలేసిందని, గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది నిర్మించుకోలేని వారు ఇల్లు అనేది కొంతమేర నిర్మించుకుని అలాగే వదిలేశారని, కొంతమంది మాత్రం వారి యొక్క సొంత డబ్బులతో ఇల్లు అనేది నిర్మించుకోక ఆ యొక్క ఇళ్ల మీద గత ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారి ఫోటో అనేది పెట్టుకుని ఫోటోలు అనేది తీసుకున్నారని చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. అయితే తాజాగా 2024, 2025 నుంచి అమలు చేయనున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ ప్రాంతాలకు సంబంధించిన 2.0 పథకానికి సంబంధించి మార్గదర్శకాలు సవరించినట్లు సమాచారం రావడం జరిగింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాటా కింద తప్పనిసరిగా తమ యొక్క నిధులను కేటాయించాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 1,50,000 మాత్రమే అందజేయడం జరిగింది. మిగిలిన 30,000 రూపాయలు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన 30,000 అనేది లబ్ధిదారులకైతే అందజేశారని, అయితే గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి డబ్బులు అనేది ఏపీ ప్రభుత్వం నుంచి లబ్ధిదారులకు అందజేయలేదని, అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గతంలోనే ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. గత ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏదైతే ఇళ్ల నిర్మాణ పనులు అనేది చేస్తున్నారో వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎటువంటి డబ్బులు అనేది అందజేయలేదని, కేవలం కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న 1,50,000 మాత్రమే ఇల్లు అనేది కట్టుకోవడానికి వారికి అందజేస్తున్నట్లు, గతంలోనే కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈసారి ఈ యొక్క మార్గదర్శకాలను అంటే ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది కేంద్ర ప్రభుత్వం సవరించడం జరిగింది. తప్పనిసరిగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఎవరైతే ఇల్లు నిర్మాణ పనులు అనేది ఏ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చేస్తున్నారో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా వారి యొక్క వాటా డబ్బులు అనేది ముందుగా చెల్లించాలని అయితే తెలియజేయడం జరిగింది. ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి 2,50,000 అనేది ప్రస్తుతం ఇల్లు నిర్మాణాలకి అందించబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వాటాగా ఖచ్చితంగా తప్పనిసరిగా 1,50,000 రూపాయలు అనేది ఇవ్వాలని స్పష్టం చేయడం జరిగింది. అలాగే లబ్ధిదారులు ఎవరైనా సరే సాంకేతికను వినియోగించుకుని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే ఇళ్ల నిర్మాణాలను కేంద్రం అనుగుణంగా మరికొన్ని సాంకేతికతలను యాడ్ అనేది చేసి, అంటే ఉదాహరణకు ఇంట్లోకి వెలుతురు అనేది వచ్చే విధంగా ఇళ్ల నిర్మాణ పనులు చేపించుకోవడం, అలాగే తక్కువ ఖర్చుతో ఏదైతే ఇల్లు అనేది నిర్మించుకుంటారో అటువంటి వారందరికీ అదనపు సాయం ఇచ్చే విధంగా అవకాశాలు ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు తమ యొక్క వాటా కింద టోటల్గా 4 లక్షల రూపాయలు అనేది లబ్ధిదారులకైతే అందజేయాల్సి ఉంటుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం 2,50,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు మరొక 1,50,000, టోటల్గా 4 లక్షలతో ఈ యొక్క ఇల్లు నిర్మించుకునే విధంగా ఈ యొక్క నిర్మాణ పనులు చేపట్టేదానికి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి పట్టణ ప్రాంతాల్లో 2.0 పథకం కింద కేంద్ర ప్రభుత్వం 3 కోట్ల ఇళ్ల నిర్మాణ పనులు చేపట్టబోతున్నట్లు ఇటీవలైతే ప్రకటించడం జరిగింది. ఇందులో పట్టణ ప్రాంతాల్లో ఇళ్లకు కోటి ఇళ్లు నిర్మించే అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు ఇళ్ల నిర్మాణ పనులు అనేది పట్టణ ప్రాంతాల్లో దాదాపుగా చేయలేదు కాబట్టి రాష్ట్రంలో పట్టణాభివృద్ధి సంస్థల పేదలకు ఈ యొక్క పథకం వర్తింపచేసే అవకాశం ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్లో 23 పట్టణాభివృద్ధి సంస్థల్లో ఒక్కొక్క ఇంటికి 4 లక్షల రూపాయలు అందజేయడంతో పాటు ఉపాధి హామీ పథకంలో భాగంగా మరొక 30,000 టోటల్గా 4,30,000తో ఇల్లు నిర్మించుకునే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో కేవలం 1,80,000తో ఇళ్ల నిర్మాణ పనులు చేపించుకోబన్నారని గతంలో అయితే తెలియజేయగా, అయితే గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్లకి సంబంధించి ఎవరైతే గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు ఉన్నారో ఆయన అయితే ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న 100 రోజుల లోపల, అంటే 100 రోజులు పూర్తి చేసుకునే లోపల 1,28,000 ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేస్తామని ఆయన అయితే హామీ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు అనేది ఇవ్వగా అందులో కేవలం 18 లక్షల మందికి మాత్రమే ఇల్లు అనేది నిర్మించుకోవడానికి స్టార్ట్ అనేది చేశారని, అందులో కేవలం 6,75,000 మంది మాత్రమే ఇల్లు అనేది పూర్తి చేసుకున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. పెండింగ్ లో ఉన్న ఇళ్లన్నిటికీ సంబంధించి మొదటి విడతల భాగంగా 2,000 కోట్ల రూపాయలు అవసరమవుతుందని దీనికి సంబంధించి ఆయన ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రానున్న 100 రోజుల లోపల తప్పనిసరిగా పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది పూర్తి చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు ఆయన అయితే స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది నిర్మించుకోవడం కోసం మూడో ఆప్షన్ అనేది సెలెక్ట్ అనేది చేసుకున్నారో, అంటే గత ప్రభుత్వ హయాంలో మనకు 3 ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. మొదటి ఆప్షన్ ఏమిటంటే ఇల్లు అనేది లబ్ధిదారులు నిర్మించుకోవాలని, దీనికి సంబంధించిన డబ్బులు వారికి అందజేయాలని. రెండో ఆబ్జెక్ట్ ఏంటంటే ఇల్లు మీరే నిర్మించుకోవాలి, అలాగే దానికి సంబంధించిన సామాన్లు మాత్రం ఏపీ ప్రభుత్వం అయితే గతంలో అందజేయాలని. ఇక మూడో ఆప్షన్ ఏంటంటే ఈ యొక్క మూడో ఆప్షన్ పూర్తిగా ఏపీ ప్రభుత్వం ఇల్లు నిర్మాణ పనులు పూర్తి చేయాలని ఈ యొక్క మూడో ఆప్షన్ అయితే గతంలో తీసుకురావడం జరిగింది. అయితే గతంలో మూడో ఆప్షన్ ఎంచుకున్న వారందరికీ సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది నిర్మించకుండా అలాగే వదిలేశారని, ప్రస్తుతం ఈ యొక్క ఆప్షన్లోకి కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీరందరికీ కూడా త్వరలోనే ఒక శుభవార్త తెలియజేయబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. రానున్న 100 రోజుల్లో తప్పనిసరిగా ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ విడుదల చేయడంతో పాటు ఇళ్ల నిర్మాణ పనులు దాదాపుగా పూర్తి చేసే అవకాశం అయితే ఉంది. ఈ రోజున మాత్రం ఏదైతే కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన మార్గదర్శకాల్లో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు దీని మీద సమీక్ష నిర్వహించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. కొత్తగా 2024-2025 ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద గైడ్ లైన్స్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 2,50,000 రూపాయలు ఇచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం 1,50,000, టోటల్గా 4 లక్షలు. అలాగే అదనంగా ఉపాధి హామీ పథకం నుంచి మరొక 30,000 రూపాయలు అదనంగా అందజేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే డ్వాక్రా మహిళలకి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ 5 లక్షల వరకు ఎటువంటి పూచీకత్తు లేని రుణాలు అందజేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ పథకాలకు అనుసంధానం చేస్తూ 35% రాయితీ ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క 5 లక్షల రూపాయల వ్యక్తిగత రుణాలు ఎవరికి అందజేస్తారంటే, గత ప్రభుత్వం హయాంలో ఏం చేశారంటే టోటల్గా ఈ యొక్క డ్వాక్రా సంఘాలను నిర్వీర్యం చేశారని, ప్రస్తుత ప్రభుత్వం డ్వాక్రా మహిళలను మరొకసారి గాడిలో పెట్టే విధంగా, జీవనోపాధి పొందే విధంగా, ఈ యొక్క రుణాలు పొందే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు, ప్రతి ఒక్క గ్రూపులో ఎంతమంది రుణాలు అవసరమవుతాయో వారందరికీ రుణాలు అందజేయడంతో పాటు ప్రతి ఒక్క గ్రూపులోని సభ్యురాలకు 1,00,000 నుంచి 5 లక్షల వరకు రుణాలు ఇప్పించే విధంగా రుణాలు ఇప్పించనున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఒకే సమయంలో సంఘంలో గరిష్టంగా ముగ్గురికి అందజేసే వెసులుబాటు కల్పించబోతున్నట్లు, ఇప్పటికే ఏదైనా సరే వారు ఏదైనా సరే సొంతంగా వ్యాపారం చేసుకోవాలనుకున్నట్లయితే వారికి సంబంధించిన వ్యాపారానికి అవసరమైనంత వరకు రుణాలు అందజేయబోతున్నట్లు, 2024-2025 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం 1.5 లక్షల మందికి పైగా డ్వాక్రా సంఘాలకు 2,000 కోట్ల రూపాయల మేర వ్యక్తిగత రుణాలు అందజేసే విధంగా సెర్ఫ్ అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నట్లు సమాచారం రాగా, ఇందులో 1,35,000 మందికి సంబంధించి 1,00,000 మేర రుణాలు, 15,000 మందికి 5 లక్షల వరకు రుణాలు అందించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే ఏపీ ప్రభుత్వం గైడ్ లైన్స్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే దీనితో పాటుగా కేంద్ర ప్రభుత్వం ముద్ర యోజన పథకానికి సంబంధించిన రుణాలను కూడా 10 లక్షల నుంచి 20 లక్షలకైతే పెంచడం జరిగింది. ఎవరైనా సరే వ్యాపారాలు చేసుకోవాలి అనుకున్నట్లయితే, అంటే వారి యొక్క కాళ్ళ మీద వారే నిలబడి ఏదైనా సరే సొంతంగా వ్యాపారం చేసుకోవాలి అనుకున్నట్లయితే ప్రధానమంత్రి ముద్ర యోజన పథకానికి సంబంధించి సూక్ష్మ రుణాలను 10 లక్షల వరకు ఇప్పటివరకు అందజేస్తూ ఉండగా, తాజాగా బడ్జెట్లో ఈ యొక్క పరిమితిని 20 లక్షలకు పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటించడం జరిగింది. గతంలో ఈ యొక్క పథకానికి సంబంధించి శిశు పథకం కింద 50,000 రుణాలు, కిషోర పథకం కింద 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రుణాలు అయితే అందజేయగా, తరుణ పథకం కింద 10 లక్షలకు ఆపై ఎంత రుణాలు కావాలనుకున్నట్లయితే అంత అనేది గతంలో అందజేసేవారు. ప్రస్తుతం ఈ యొక్క 10 లక్షల రుణాలను 20 లక్షలకైతే పెంచడం జరిగింది. ఎవరైనా సరే ఈ యొక్క ప్రధానమంత్రి ముద్ర యోజన పథకానికి సంబంధించిన రుణాలు అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే దానికి సంబంధించిన లింక్ అయితే అందజేశాను.
ఆ యొక్క లింక్ లో నేను చెప్పినట్లు కనుక చేసినట్లయితే మీరు కూడా ఈజీగా ప్రధానమంత్రి ముద్ర యోజన పథకానికి సంబంధించిన రుణాలు మీరైతే పొందొచ్చు. ఇకపోతే విద్యార్థులకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే talliki vandanam అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి నారా లోకేష్ గారు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. ముందుగా ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే 2019కి ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో నేరుగా కళాశాల యాజమాన్యానికి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది అందజేయడం వల్ల విద్యార్థులకు ఎటువంటి టెన్షన్ అనేది లేకుండా ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది కళాశాల యాజమాన్యానికి అయితే వేసేవారని, గత ప్రభుత్వం హయాంలో అంటే 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి సంబంధించిన కళాశాల యాజమాన్యానికి వేయకుండా తల్లుల యొక్క బ్యాంక్ ఖాతాకు డబ్బులు అనేది జమ చేశారని, ఈ యొక్క జమ చేసే సమయంలో ఫీజు అనేది ఆలస్యం అనేది అవడంతో తల్లిదండ్రులే ఈ యొక్క అమౌంట్ అనేది ఎవరైతే విద్యార్థులు కళాశాలలో చదువుతున్నారో వారికి సంబంధించిన డబ్బులు అనేది అంటే సొంత డబ్బులు అనేది వారైతే ఫీజులు అనేది చెల్లించేవారని, ఎప్పుడైతే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది వేస్తున్నారో అప్పుడు తల్లిదండ్రులు తీసుకునేవారని అయితే తెలియజేయడం జరిగింది. దానివల్ల గతంలో చాలా మంది విద్యార్థులు నష్టపోయారని, వారికి సంబంధించిన మార్క్ లిస్టులు తీసుకునే సమయంలో సొంత డబ్బులు చెల్లించి మరీ సర్టిఫికెట్లు తీసుకున్నారని లోకేష్ గారు తెలియజేయడంతో పాటు ఏదైతే ఇక మీదట ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది ఉన్నాయో ఈ యొక్క డబ్బులను నేరుగా 2019కి ముందు ఏ విధంగా అయితే కళాశాల యాజమాన్యానికి చెల్లిస్తున్నామో అదేవిధంగా ఇక మీదట కళాశాల యాజమాన్యానికి నేరుగా చెల్లించబోతున్నట్లు, విద్యార్థులు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అనేది లేకుండా ఇక మీదట విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కు ఎటువంటి సంబంధం అనేది లేకుండా నేరుగా కళాశాల యాజమాన్యానికి చెల్లించే విధంగా త్వరలోనే విధి విధానాలను రూపొందించబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే లోకేష్ గారు ప్రకటించిన కీలక అప్డేట్ ప్రకారం ఇక మీదట కళాశాల యాజమాన్యానికి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను విడుదల చేయబోతున్నట్లు ఆయన అయితే ప్రకటించడం జరిగింది. ఇకపోతే ఎంతగానో ఎదురు చూస్తున్న talliki vandanam పథకానికి సంబంధించిన 15,000 రూపాయలకి సంబంధించి నారా లోకేష్ గారు కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. ఈ మధ్య కాలంలో ఆయన అసెంబ్లీలో ఇచ్చిన కీలక అప్డేట్ ను కొంతమంది ఎడిట్ అనేది చేసి ఫేక్ న్యూస్ అనేది సోషల్ మీడియాలో పెడుతున్నారని, దీని మీద తగిన చర్యలు తీసుకుంటామని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని లోకేష్ గారు మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం 2024-2025 విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ ను రెడీ చేస్తున్నట్లు, ప్రస్తుతం చాలా మంది డ్రాప్ అవుట్స్ అనేది ఉన్నాయని, ఈ యొక్క డ్రాప్ అవుట్స్ ను ఎంతమంది ఉన్నారనే విషయాలను పరిశీలించి వారికి ఏ విధంగా పేమెంట్ అనేది అందజేయాలనే విషయాలను పరిశీలిస్తున్నట్లు, అలాగే త్వరలోనే ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసే విధంగా గైడ్ లైన్స్ ను రూపొందిస్తున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం చాలా వరకు గత ప్రభుత్వం హయాంలో స్కూళ్ళు అనేది మూతపడ్డాయని, ఈ యొక్క స్కూల్ అనేది రీఓపెన్ అనేది చేసే విధంగా మెగా డిఎస్సిని తీసుకుని వచ్చి త్వరలోనే ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయబోతున్నట్లు, వచ్చే సంవత్సరానికి పూర్తి స్థాయిలో ఏదైతే మూతపడిన పాఠశాలలు ఉన్నాయో ఈ యొక్క మూతపడిన పాఠశాలల మొత్తాన్ని ఓపెన్ చేసి తగినంత మంది స్టాఫ్ ను ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. దీనితో పాటుగా ఏదైతే ఈ యొక్క talliki vandanam పథకం ఉందో ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించిన ప్రభుత్వ అలాగే ప్రైవేటు పాఠశాలకు కూడా వర్తింప చేయబోతున్నట్లు ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ లో viral vasu టెలిగ్రామ్ ఛానల్ మీకు ఇచ్చాను. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అవ్వండి.